ఆవిడ క్యాన్సర్ బారిన పడి శివైక్యమని ఇంగైక్యూడ పరమబుద్ధించడం జరిగింది ఆవిడ ఆఖరి కోరిక ఎంతో ఖర్చుతో కూడుకున్న వైద్యాన్ని నిరుపేదలకి అతి తక్కువ ధరకి అందించాలి అలాగే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని అందించాలని ఆవిడ కోరిక దాన్ని పురస్కరించుకొని ఆయన ఆనాడు పంతొమ్మిది వందల ఎనభైలో ఈ యొక్క ఆసుపత్రికి పునాది వేయడం జరిగింది ఆ తర్వాత కొంచెం పదిహేడు పట్టింది ఆర్థిక పరిస్థితి ఎందుకంటే ఇది చారిటీ నో ప్రాఫిట్ నో లాస్ దాతలు బ్యాంకులు లేకపోతే ఉన్న పారిశ్రామికవేత్తలు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ వాటి మీద ఆధారపడి పడాల్సింది తప్పితే చాలామంది ముందుకొచ్చి ముఖ్యంగా మనం ఉద్యోగించవలసింది ఇక్కడ మన కార్తీయ సిమెంట్స్ ఆయన వెంకటేశ్వరం గారిని అలాగే మన పోలవరం తులసి తులసి గారిని మనం గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు ముందు ముందుకు వచ్చి మరి ఆర్థికంగా సాయం సాయం అందించ సాయం అందించడం జరిగింది ఇరవై పదిహేడు పట్టింది ఆసుపత్రికి పూర్తి ఆ తర్వాత రెండు వేలలో అటల్ బిహారీ వాజ్పేయి గారి చేతుల మీదుగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా ఏడు వేల కోట్లు టాటా జోని ప్రశ్నించి అలాగే ఎంపీ ల్యాండ్స్ నుంచి కూడా డబ్బులు సమకూర్చి ఈ యొక్క ఆసుపత్రిని పూర్తి చేసి అటల్ బిహారీ వాజ్పేయి గారు అప్పుడు అప్పటి ప్రధానమంత్రి గారి చేత ఆయన దీన్ని ప్రారంభించడం జరిగింది అప్పటి నుంచి అప్పుడు ఏం లేదు ఇక్కడ అంత పడ్డలే ఆయన ప్రపంచంలోనే మన జూబ్లీస్ ఇవాళ ఎంత ఎంత పేరు ప్రతిష్టాలు అంటే ఎంత దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతం అంతా కూడా ఇవాళ మనం చూస్తే ప్రపంచంలోనే అన్ని ఇన్న అంతర్జాతీయ బాంబే కానివ్వండి ఢిల్లీ కానివ్వండి అన్నిటితో తన విశ్వంలో తురద మరి ఆయన దురదృష్ట రోజు ఆయన అలాగే ఈ ఆసుపత్రి అలాగే నాకు ముందు ఎంతో మంది అలాగే నాకు ముందు బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఎంతో మంది ఈ యొక్క ఆసుపత్రి అభివృద్ధి కోసం ఎంతో కష్టపడ్డారు వాళ్ళంతా కూడా వాళ్ళ శక్తి సామర్థ్యాలు మేధా శక్తిని అయితేనేమి ఆర్థిక శక్తిని అయితేనేమి అంతా దారు మూసారు అలాగే ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు అయితేనేమి లేకపోతే మా మా బ్యాంకర్స్ అయితేనేమి అలాగే ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రియలిస్ట్ అయితేనేమి ఎంతోమంది ముందుకు వచ్చి ఈ యొక్క ఆసుపత్రి అభివృద్ధి కోసం ఎంతో వాళ్ళు స సహాయ సహకారాలు అందించారు అలాగే ఏదైతే అమ్మగారి కోరిక ఉందో ఆ అమ్మగారి కోరిక మేరకు తర్వాత నేను వాళ్ళకి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది చైర్మన్గా బా బాధ్యతలు తీసుకుని మరి ఆసుపత్రి యొక్క అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు మాకు అందరి మా ఏదైతే డాక్టర్స్ బృందం ఉందో లేకపోతే నాన్ మెడికల్ పారామెడికల్ అలాగే నర్సింగ్ స్టాఫ్ వాళ్ళందరూ ముఖ్యంగా డాక్టర్లు వాళ్ళ సలహాల మేరకు మన ఆసుపత్రి ఏదైతే మా అమ్మగారు కోరుకుందో ఎటువంటి బయట హాస్పిటల్స్కి తగ్గకుండా మన వైద్యం అందించాలి అన్నది దృష్టిలో పెట్టుకుని మరి పరికరాలు అన్నీ కూడా అత్యాధునికమైన పరికరాలు రోబోటిక్ సర్జరీ అయితేనే అన్నీ పెట్ స్కాన్ అయితేనే ఎటువంటి అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఈ యొక్క ఆసుపత్రిని ఈరోజు భారతదేశం గర్వించదగ్గ సింగిల్ స్పెషాలిటీ క్యాన్సర్ హాస్పిటల్గా అభివృద్ధి చెందింది మరి దీనికి మరి పెరుగుతున్న రోగులు కూడా సంఖ్య ఎక్కువ చూస్తే ఒకప్పుడు ఏదో కార్డియాక్ అనేవాళ్ళం ఇవాళేమో తర్వాత క్యాన్సర్ అనేవాళ్ళం ఇవాళ క్యాన్సరే మొదటి ఇదిగా గుర్తించారు ఇప్పుడు దానికి పెరుగుతున్న సంఖ్యను బట్టి ఆసుపత్రిని కూడా దినదిన ఎప్పటికీ అభివృద్ధి చేసుకుంటూ అలాగే రేపు అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూడా త్వ త్వ త్వరగతిలో మన ఆసుపత్రిని అక్కడ కూడా నిర్మించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను సరే ఈ యొక్క ఆసుపత్రి ఈ స్థాయికి రావడానికి చేరుకోవడానికి కారకులైన మా బోర్డ్ మెంబర్ సహచార బోర్డు మెంబర్స్కి అయితేనేమి అలాగే ఇక్కడ డాక్టర్లకి అయితేనేమి నాన్ మెడికల్ పారామెడికల్ అలాగే నర్సింగ్ స్టాఫ్ వాళ్ళు అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మా యొక్క బోర్డు నుంచి అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి వారికి కావాల్సిన సహ సహకారాలు ఎల్లప్పటికీ అందిస్తూ ఉంటామని తెలియజేసుకుంటూ ఆయన దీవెన ఉండాలని ఆవిడ ఆత్మశాంతించాలని ఆయన ఇంకే బ్రతికే ఉన్నారు ఎందుకంటే మెనీ పీపుల్ డైలాగ్ మై ఫాదర్ బర్త్ ది ఆర్ సిల్ విత్ అస్ స్వీట్ ఇన్ మెమరీస్ యాజ్ దేవర్ ఫ్లష్ అండ్ బ్లడ్ లవింగ్ అండ్ బిలాంగ్ ఫర్ ఎవర్ ఆ పుణ్య దంపతులు వాళ్ళ బిడ్డగా పుట్టినందుకు మరి నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంపుతుడు విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి గారు నా దైవం కారణ జన్ముడు ఆయన ఎన్టీ రామారావు గారికి ఈ సందర్భంగా నా ఎందుకంటే ఆయన కుటుంబం కేవలం ఇవాళ మా కుటుంబం వరకే కాదు నా తోడ పుట్టిన వాళ్ళే కాదు ఇవాళ ఒక కుటుంబం ఉంటే ఇక్కడికి వచ్చే వైద్యం కోసం వచ్చే వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులే మీరంతా కూడా సహకరిస్తున్నారు మా వైద్యానికి మీ అందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే తెలుగుదేశం పార్టీని ఇచ్చారు పెద్ద కుటుంబం అది ఒకటి వసదైక కుటుంబం ఇలా ఈ యొక్క ఇది మన సత్సంబ సత్సంధం సత్సంబంధం కొనసాగాలని అంటే నేను కోరుకునేది ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా త్వరగతిన కోలుకోవాలని అలాగే కోరుకుంటున్నారు ఇంకా వాళ్ళందరూ కూడా కోరుకుంటారు అని తెలియజేసుకుంటూ మరి మరొకసారి ఆయనకి నా ఘన నివాళులు నడిపించుకుంటూ మా అందరి ఆసుపత్రి తరఫున మా బోర్డు తరఫున మా అందరి డాక్టర్సు మరి మెడికల్ నాన్ మెడికల్ పారామెడికల్ సిబ్బంది అలాగే నర్సింగ్ స్టాఫ్ అందరి తరఫున కూడా ఆయనకు ఘన నివాళులు అర్పించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను